Hi friends, welcome to Chitti Putti vlogs. ఈరోజు మార్నింగ్ ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఏంటంటే front left side tyre side ఒక రాయికైతే కొట్టుకునింది. ఎలాగంటే మార్నింగ్ అయితే తొందర తొందరగా టైం అయిపోయిందని చెప్పి ఇక సిఎన్జి పట్టుకొని వెళ్దామని కొంచెం తొందర తొందరగానే బయలుదేరి వెళ్తున్నాను. అప్పటికి కూడా తెల్లారినలేదు, ఒక ఆరు గంటల పది నిమిషాలు లేక పదహైదు నిమిషాలు అయింది. ఆ టైంలో అయితే బయలుదేరేసాను అనమాట. వెళ్తూ ఉంటే ఆపోజిట్లో అప్పటికి మబ్బుగానే ఉండింది, ఆపోజిట్లో లారీ వస్తుంది. లైట్లు డిమ్ అండ్ డిప్ ఇచ్చింది అనమాట అతను. డిమ్ అండ్ డిప్ ఇవ్వకుండా ఐబీమ్లోనే వేసుకుంటూ వచ్చింటే నాకు ఈ కళ్ళకి ఫోర్స్గా కొడుతున్నాయి లైట్లు. అసలు సైడ్లో ఏముందో అసలు నాకేమీ కనపడలేదు నేను వెళ్తున్న దారిలో. అప్పుడు వెళ్తుంటే కొంచెం ఇక చిన్న రోడ్డు అది అనమాట, పెద్ద రోడ్డు ఏం కాదు, చిన్న రోడ్డు. అంటే వెహికల్స్ ఆపోజిట్ ఏదన్నా పెద్ద వెహికల్ వచ్చిందంటే చిన్న వెహికల్స్ కానీ ఏదైనా కానీ కొంచెం సైడ్కి అయితే తీసుకొని వెళ్ళాలి. అలా తీసుకొని వెళ్తుంటే ఏమైపోయిందంటే సైడ్లో అంటే రాయి కాదు, ఈ కాంక్రీట్ మిక్స్ ఉంటుంది కదా, ఈ ట్యాంకర్లో తీసుకెళ్ళి మిగిలిన కాంక్రీట్ అక్కడ కుప్ప పోసారనమాట. అదేమైపోయిందంటే గడ్డ కట్టేసి ఒక పెద్ద రాయి దిమ్మిలాగా తయారైపోయింది అక్కడ. అదే చోటనే ఇంకా ఆపోజిట్ లారీ వచ్చింది. ఇక కొంచెం సైడ్కి అయితే తీసుకున్నాను, లెఫ్ట్ సైడ్కి. అప్పట్లో అప్పటికే కొంచెము ఒక ముప్పై నలభై స్పీడ్లో అయితే ఉన్నా నేను. ముప్పై నలభైలోనే, ఇంకా మరీ ఎక్కువ స్పీడ్ అయితే పోలా, ముప్పై నలభై స్పీడ్లోనే ఉన్నాను. ఇంకా ఆ లారీ వాడు ఐబీ మేషన్ వల్ల నాకైతే రోడ్ అయితే సరిగ్గా కనిపించలే. నేనేం చేసినా లెఫ్ట్కి అయితే కొంచెం తీసుకున్నా. ఆ లెఫ్ట్కి తీసుకున్నప్పుడు ఏమైపోయిందంటే ఆ కంకర మిక్స్ ఉంది కదా, అక్కడ గడ్డ కట్టేసి దిమ్ములాగా అయిపోయింది కదా, దాని మీద ఎక్కబోయేదన్నమాట. జస్ట్ మిస్ ఎక్కబోయేది, కొంచెం అట్లా రైట్కి లాక్కున్నా. లాక్కున్నప్పుడు ఏమైపోయిందంటే రిమ్ ఎడ్జ్ అయితే దాన్ని కొట్టుకునింది కంకర దిమ్ముకి. అప్పుడు కొట్టుకున్నప్పుడు ఏమైపోయిందంటే రిమ్ ఎడ్జ్ వచ్చేసి కొంచెం బెండ్ అయిపోయింది. మనకి వీల్ క్యాప్ వస్తుంది కదా, వీల్ క్యాప్ కూడా ఊడి పడిపోయింది అనమాట అక్కడ. అప్పుడైతే నేనేం చూసుకోలేదు, ఏమైంది అనుకో నేను అలాగే వెళ్ళిపోయింది. దాంట్లో వేరే టైం అయిపోయింది కదా, బయలుదేరి వెళ్ళిపోయేసాను. పోయి వెళ్ళి సిఎన్జి పట్టించుకొని ఇక బయలుదేరదామనే లోపల నేను అమౌంట్ పే చేసి తిరిగి చూస్తే వీల్ క్యాప్ అయితే కనిపించలేదు. అరే వీల్ క్యాప్ ఊడిపోయింది ఏమైందని చెప్పి నన్ను దాని అయితే చూస్తే అప్పుడు ఏమైందంటే డిస్క్ బెండ్ అయిపోయింది. అంటే మార్నింగ్ అక్కడ జరిగింది కదా దానివల్ల అయిందనుకొని ఇంకా వీల్ క్యాప్ పడిపోయింది కదా, వీల్ క్యాప్ తీ వీల్ క్యాప్ అన్నా తీసుకుందామని చెప్పి అదే పట్నే రిటర్న్ తీసుకొని మళ్ళీ అదే రోడ్డుకే వచ్చాను అనమాట. ఆ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగిందో అదే రోడ్డుకే వచ్చాను. వీల్ క్యాప్ దొరుకుతుందేమని చూస్తే బండి అక్కడ సైడ్కి ఆపేసి అది జరిగిన చోట అయితే నేను వెతికితే ఆ వీల్ క్యాప్ ఊడిపోయి రోడ్లో పడిపోయింది అనమాట. అంటే నడి రోడ్లో పడిపోయేసి దానిపైన లారీ వెళ్ళిపోయింది. అంటే ఎక్కువగా రోడ్లో లారీలు వస్తుంటాయి, దానిపైన హెవీ వెహికల్స్ కదా, లారీలు ఫుల్ లోడ్లో వస్తుంటాయి. దానిపైన అయితే లారీ వెళ్ళిపోయింది. అది చూస్తే వీల్ క్యాప్ ఫుల్ అణిగిపోయింది అనమాట, పనికి రాకుండా అయిపోయింది. దాంట్లో ఒక రింగ్ వస్తుంది కదా, ఆ రింగ్ కూడా ఊడిపోయి ఎక్కడో దూరంలో పడిపోయింది. ఇంకా చేసేదేం లేక వదిలేసి వచ్చేసాను అనమాట. తీసుకున్నా మనకు ప్రయోజనం ఉండదని వదిలేసి వచ్చేసాను. అది రిమ్ బెండ్ అయిండేది ఒకసారి మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను మార్నింగ్ నుంచి వీడియో తీద్దాం అనుకున్నా కానీ మార్నింగ్ ఇంకా టైం అయిపోయిందని చెప్పి వెళ్ళి పికప్ చేసుకొని వేరే కంపెనీలో రెండు డ్రాపులు చేసేసి, సారీ రెండు లాగిన్లు చేసేసి, మళ్ళీ ఇంకో కంపెనీలో ఇంకొక లాగిన్ కూడా చేసేసి, ఇంకా మళ్ళీ బయట వద్దామనే లోపల మళ్ళీ ఏదో మీటింగ్ పెట్టుకున్నారు కంపెనీలో. ఆ మీటింగ్కి అయితే అటెండ్ అవ్వాల్సి వచ్చింది కంపల్సరీ. ఇంకా పోవాలి మీటింగ్ అనేలకు ఇంకా వెళ్ళి అటెండ్ అయ్యేసి నేను బయట వచ్చేసరికి ఒంటి గంట నలభై నిమిషాలు అయిపోయింది అనమాట. ఇంకా అప్పుడు వచ్చి భోంచేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నా. రెస్ట్ తీసుకొని తర్వాత ఇప్పుడు మూడున్నర డ్రాప్ వేసుకొని డ్రాప్ చేసేసి ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అయితే కంపెనీకి వెళ్తున్నాను. ఎక్కడైనా ఒక చోట సైడ్లో ఆపుకొని నేనైతే ఇప్పుడు చూపిస్తాను. అది మనసుకైతే చాలా బాధ అనిపించేస్తుంది ఇట్లాంటివి జరిగినప్పుడు. ఏం చేయలేము, అప్పుడప్పుడు ఇంకా జరుగుతుంటాయి కాబట్టి మన ఫీల్ అవ్వకూడదు ఎక్కువ. కాకపోతే ఇన్ని రోజుల నుంచి బాగా చూసుకుంటూ వచ్చి ఒక ఒకసారి అలా అయిపోయిందంటే ఎవరికైనా కానీ బాధ వేస్తుంది, ఏం చేయలేము. ఇంకా ఏమంటే దేవుని పుణ్యాన టైర్కి అయితే ఏం ప్రాబ్లము కాలేదు, టైర్ అయితే బాగుంది. రిమ్ అయితే ఎడ్జ్లో కొంచెం బెండ్ అయిందనమాట. అది దానికి దిమ్ముకి తాకినప్పుడు అయితే కొంచెం సౌండ్ అయితే ఎక్కువగానే వచ్చింది. కాకపోతే నేను అంత పెద్దగా ఏం అయ్యిండదులే, ఊరికే దాని మీద ఎక్కి దిగేసి ఉంటుంది కదా అనుకో, నేను ఇంకా టైం అయిపోయిందని దీంట్లో నేను వెళ్ళిపోయాను అనమాట. తర్వాత చూసుకుంటే అలా అయిపోయింది. ఇంకా చేసేది ఏం లేక వచ్చేసాను ఇంక అలాగే. ఇక కొత్తదైతే దానికి వీల్ క్యాప్ అయితే తీసుకోవాలి. కొత్త వీల్ క్యాప్ ఒక సింగిల్గా తీసుకోవాలంటే ఐదు వందలు చెప్తున్నారు షోరూంలో. అదే ఒక బాక్స్ తీసుకుంటే, బాక్స్ అంటే అందులో నాలుగు వస్తాయి అన్నమాట, నాలుగు పీసులు వస్తాయి. నాలుగు పీసులకి పద్దెనిమిది వందలు పడుతుంది. అంటే ఒక పీసు పైన మనకి యాభై రూపాయలు అయితే తక్కువ అనమాట. అంటే నాలుగు ఒకేసారి తీసుకుంటే యాభై రూపాయలు తగ్గిస్తారనమాట. లేదంటే ఒక పీసు తీసుకుంటే ఐదు వందలు, ఒక పీసుకి ఐదు వందల లెక్కన ఛార్జ్ చేస్తారనమాట. ఇంకా మనకు ఒకటి అవసరం కాబట్టి ఇంకా తీసుకొని తీసుకోవాలి. లేదంటే మా తోన్న ఎవరన్నా పనిచేసే వాళ్ళకి ఏమన్నా వీల్ క్యాప్లు ఏమన్నా పోయింటే వాళ్ళకి ఏమన్నా ఒకవేళ కావాలంటే అమౌంట్ షేర్ చేసుకొని నాలుగు పీసులు ఒకేసారి తీసుకుందాం అనుకుంటున్నాము. కానీ చూడాలి, షోరూమ్కి అయితే ఒకసారి వెళ్ళి వీలైతే రేపు షోరూమ్కి వెళ్ళి తీసుకోనికి ట్రై చేస్తాను. రేపు సాటర్డే సండే కాబట్టి ఇంకా ఇంటికాడ ఉండేదానికి కూడా కుదరదు. ఎందుకంటే నా మైనస్ బ్యాలెన్స్ వచ్చింది కదా లాస్ట్ టైం చెప్పాను మీకు వీడియోలో. ఆ మైనస్ బ్యాలెన్స్ రావడం వల్ల నాకైతే చేతికి ఒక రూపాయి కూడా రాలేదు. ఇప్పుడు నేను నా అవసరానికి అమౌంట్ అయితే నాకు కావాలి కాబట్టి నేను వేరే డ్యూటీలు అయితే చేయాలి. అది మీకు రేపు చూపిస్తాను. రేపు సాటర్డే కాబట్టి సాటర్డే సండే రెండు రోజులు చే డ్యూటీ అయితే చేస్తాను. అది ఏం డ్యూటీ ఎలాగనేది మీకు చెప్తాను. ఆ తర్వాత అయితే ఆ మైనస్ బ్యాలెన్స్ వచ్చింది కదా, ఆ స్టేట్మెంట్లు అయితే జెరాక్స్ తీసుకున్నాను. తర్వాత రీసెంట్గా మొన్న డిసెంబర్ది అయితే అది కూడా స్టేట్మెంట్ వచ్చింది. దాంట్లో కూడా మళ్ళీ మైనస్ ఎంత వచ్చింది అనేది అది కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను ఇక్కడైతే ఎక్కడైనా సైడ్కి అయితే ఆపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎక్కడైనా ఆపుకుందాం అనుకుంటే వెహికల్స్ అయితే ఎక్కువగా వెళ్తున్నాయి, ఆపుకోవడానికి అయితే కుదరడం లేదు. కానీ ఆఫీస్కి వెళ్ళే లోపల ఎక్కడో అక్కడ ఆపి నేను చూపిస్తాను. ఈ ఏరియాలంతా ఫుల్ బిజీ ఏరియాలు కాబట్టి ఎక్కువ వెహికల్స్ వస్తుంటాయి, ఇంకేం చేయలేము, దానివల్ల ఆపుకోలేకపోతున్నా. చూస్తా, ఒకవేళ ఇక్కడ కుదరలేదన్నా నేను కంపెనీలోకి వెళ్ళి నేను చూపిస్తాను అది ఎలా బెండ్ అయింది ఏమనేది. సిటీలో అయితే ఇలా ఉంటాయి, మన కార్ డ్రైవర్ల కష్టాలు ఇలా ఉంటాయి, ఏం చేయలేము. ఇప్పుడు దాన్ని కొట్టడం వల్ల మనకే లాస్ అయింది కానీ వేరే ఉపయోగం అయితే మనకేం లేదు. అదే నైట్ టైంలో కానీ ఎవరైనా ఐబీము లోబీమ్ వేసుకుని పోయే వాళ్ళకి చెప్తాను నేను, దయచేసి సిటీలో అయితే సిటీలో కానీ రోడ్లలో కానీ ఎవరైనా కానీ ఐబీమ్ అయితే వాడకండి, లోబీమ్ వేసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే ఆపోజిట్ వచ్చే వాళ్ళకి ఐబీమ్ వేయడం వల్ల రోడ్లు అయితే సరిగ్గా కనిపించవు అనమాట. మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, యాక్సిడెంట్ అయ్యే ప్రమాదాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఐబీమ్ అనేది కళ్ళకి ఎక్కువ ఫోకస్ కొడుతుంది కాబట్టి ఆపోజిట్ ఏముంది ఏం లేదనేది కూడా మనకి కనిపించదు అనమాట. అట్లాంటి టైంలో ఏమవుతుందంటే ఒకవేళ ఏదన్నా ఉందంటే మాత్రం వెళ్ళి దాన్ని గుద్దేయడమే, అలా ఉంటుంది పరిస్థితి. మార్నింగ్ నాకు అలానే అయిపోయింది అనమాట. ఐబీమ్ వేసుకొని పోవడం వల్ల నాకు ఏమి కనిపించక సైడ్లో అది అందులోనూ అక్కడ చెట్లు ఉన్నాయన్నమాట. ఆ చెట్లు ఉండడం వల్ల సరిగ్గా కనిపించలేదు అక్కడ ఉండేది అది, దానివల్ల దానిపైన వదిలేశాను. ఆడికి దగ్గరికి వెళ్ళాక కొంచెం కొద్దిగా కనిపించింది. ఆ కనిపించినప్పుడు నేనేం చేశాను, కొద్దిగా రైట్కి అయితే లాగాను అనమాట. ఫుల్ రైట్కి లాగినంటే రైట్ సైడ్లో అయితే లారీ వెళ్తుంది, లారీకి అయితే టచ్ అవుతుందని కొద్దిగా లాగాను అనమాట. ఆ కొద్దిగా లాగినప్పుడు ఏమైపోయిందంటే ఆ ఎడ్జ్ అనేది దానికి తగిలి అలా వీల్ క్యాప్ ఊడిపోయింది. ఒకవేళ దాని మీద ఎక్కినా కూడా ఒకవేళ ఏమన్నా కాకుండా ఉండేదేమో, అయినా చెప్పలేము. ఎందుకంటే ఇక్కడ సైడ్కి అయితే ఆపుకుంటాను, జాగా ఉంది ఇక్కడ.
చూడండి, ఇదే వీల్ క్యాప్ పోయింది వీల్కి. ఇది ఇక్కడ పడింది చూడండి ఏటు. ఇదైతే కొద్దిగా బెండ్ అయిపోయింది. దీన్ని ఏం చేయాలంటే ఎక్కడన్నా పంచర్ షాప్లో ఆపుకొని హ్యామర్తో కొంచెం కొడితే సరిపోతుంది అనమాట. లేదంటే మనమే ఏమైనా ఏదైనా హ్యామర్ తీసుకొని కొడితే సరిపోతుంది. కింద అయితే గ్యాప్ వచ్చింది, ఏమంటే టైర్కి ఏటు పడింది లేదు. చూడండి ఇక్కడ ఆటికి కొంచెం రాసుకుంది, టైర్కి అయితే ఏం వేయట్లేదు. ఇక్కడ ఒకసారి అయితే ఒక టూ వీలర్ రోడ్ కొట్టేశాడు అనమాట, డంటుకి డంటు పడింది అక్కడ. ఇక్కడ మొన్న నాకు తెలియకుండా ఏదో రుద్దుకుందనమాట, ఏదైనా వెహికల్లో చే రుద్దుకొని పోయిందో ఏమైందో తెలియదు. ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే పడ్డాయి చూడండి. దీని అయితే రబ్బింగ్ చేస్తే పోతాయి, ఏం చేయలేము. ఇక్కడ ఒక డ్యామేజ్ అయింది. అన్నీ లెఫ్ట్ సైడ్లోనే డ్యామేజ్లు ఎక్కువగా ఉన్నాయన్నమాట దీనికి. అక్కడైతే టూ వీలర్ కొట్టిన డ్యామేజ్ ఒకటి ఉంది, ఈరోజు మార్నింగ్ జరిగిండేది ఒకటి, ఇదొక డ్యామేజ్. ఇక్కడైతే స్క్రాచెస్ పడ్డాయి అన్నమాట. రైట్ సైడ్లో అయితే మళ్ళీ ఏమీ లేవు. రైట్ సైడ్ అయితే అంతా మొత్తం బాగానే ఉంది. ఇంకా కంపెనీకి అయితే బయలుదేరేద్దాం, టైం అయిపోతుంది. తర్వాత డ్రాప్కి అయితే వేసుకోవాలి నేను ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇక కంపెనీకి అయితే వెళ్ళాలి, లేట్ అయిపోతుంది. డ్రాప్కి అయితే వేసుకుంటాను. నేను చెప్పేది ఏమంటే ఎవరైనా కానీ కార్ల వాళ్ళు కానీ బస్సుల వాళ్ళు కానీ లారీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఆపోజిట్ ఆపోజిట్ వచ్చే వెహికల్స్కి మాత్రము I beam lighting అయితే వేయకండి దయచేసి. చాలా ప్రమాదాలు అయితే జరిగే అవకాశాలు ఉంటాయి. అందుకని I beam అయితే వాడకండి ఎక్కువగా సిటీలో కానీ. హైవేలో వెళ్ళేటప్పుడు కావాలంటే ఒకవేళ I beam వాడండి. ఏదైనా ఆపోజిట్ వెహికల్ వచ్చినప్పుడు లో బీమ్ వేసుకొని వెళ్ళండి, ఎందుకంటే ఆపోజిట్ వెహికల్ వచ్చినప్పుడు వాళ్ళకి ఏవి కనిపించవు అనమాట. అందుకని చెప్పేది ఏంటంటే I beam అయితే ఎక్కువగా వాడద్దండి, లో బీమ్ వాడుకొని ప్రాబ్లం లేకుండా చూసుకొని వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని వేస్తుంటాను. సిటీలో ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, ఎలా ఫేస్ చేయాలి, మనము ఎలా ఉండాలి అనేది నేను అప్పుడప్పుడు అప్డేట్ చేస్తుంటాను. కొద్దిగా అయితే సపోర్ట్ చేయండి. Okay friends, bye.